హాయ్ అండి, ఈరోజు అనుకుంటా చంద్రబాబు నాయుడు గారు, రేవంత్ రెడ్డి గారు ఈరోజు సమావేశం కాబోతున్నారు.
నమస్కారం అండి.
ఏపీ నుంచి తెలంగాణకు రావాల్సినవి కానీ, తెలంగాణ నుంచి ఏపీకి రావాల్సినవి కానీ సుహృద్భావ వాతావరణంలో, అంటే ఒక మంచి వాతావరణంలో ఎటువంటి తగువులు లేకుండా రెండు తెలుగు రాష్ట్రాలు, రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు అంతా కలిసిమెలిసి ఉండే విధంగా మన సమస్యలు మనం పరిష్కరించుకుందామని చెప్పి మొట్టమొదటిసారిగా ఈ 10 ఏళ్ల తర్వాత రాష్ట్రం విడిపోయిన 10 ఏళ్లకి రెండు తెలుగు రాష్ట్రాల ప్రతినిధులు, ముఖ్యమంత్రులు ఈరోజు సమావేశం కావడం జరుగుతుంది. అంతకుముందు KCR కానీ జగన్మోహన్ రెడ్డి కానీ ఇటువంటి ప్రయత్నం ఏనాడు చేసింది లేదు. ఏం చెప్తారు ఈ రెండు సంఘటనలు? KCR జగన్ చేసిన తప్పుడు ప్రవర్తన గత 10 సంవత్సరాల నుంచి, ఇప్పుడు చంద్రబాబు గారు రేవంత్ గారు చేస్తున్న ఒక గొప్ప ప్రయత్నం ఇది. ఈ రెండింటిని మీరు ఎలా విశ్లేషిస్తారు?
మొదటగా ఒకటి చెప్పుకోవాలండి, ఇక్కడ తెలుగు రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో ఈ రెండు కూడా భౌగోళికంగా విడిపోయినా మానసికంగా ఈ తెలుగు ప్రజలందరూ కూడా ఎప్పుడూ ఒకటేనండి. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కూడా అదే విధంగా చూశారు, రెండు తెలుగు రాష్ట్రాలు కూడా రెండు తెలుగు కళ్ళు అని చెప్పేసి. ఈరోజు ముఖ్యంగా గమనించుకుంటే తెలుగు ముఖ్యమంత్రులు ఇద్దరూ కూడా ఒకే వేదిక మీదకి రావడం అనేది చాలా మంచి శుభపరిణామం. గడిచిన 10 సంవత్సరాల్లో ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గారు అధికారం చేపట్టాక 5 సంవత్సరాల్లో ఒక్కసారైనా కూడా విభజన హామీలకు సంబంధించి KCR గారిని కలిశారా?
లేదు,
ఒక్కసారైనా గారు ఇరువురు ముఖ్యమంత్రులు కలిసి రాష్ట్ర ప్రయోజనాల కోసం కేంద్రంతో ఈ విధంగా పోరాడదాం, కేంద్రం నుంచి తెలుగు రాష్ట్రాల్లో ఏవైతే సమస్యలు ఉన్నాయో వాటన్నిటిని పరిష్కరించుకునే విధంగా అడుగులేద్దాం అని చెప్పేసి మాట్లాడుకున్న పరిస్థితి లేదు. ఇద్దరు కూడా ప్రధానంగా సమస్య ఏదైతే ఉందంటే చెప్పుకుంది ఏంటంటే వాటాల పంపకం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వాటాల పంపకం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినట్టు వాటాల పంపకం కాదు, వారిరువురి వాటాల పంపకం.
వాటాల పంపకం.
ఏ విధంగా మీరే విధంగా డబ్బు షేర్ చేసుకోవాలి, మే విధంగా డబ్బు షేర్ చేసుకుంటే వ్యక్తిగత వాటాల పంపకం అదంతా కూడా రాష్ట్ర ప్రయోజనాల గురించి కాదండి.
ఓకే ఓకే.
ఈరోజు వాళ్ళ ఆస్తులు ఏ విధంగా ఉన్నాయో తెలుగు రాష్ట్రాల్లో పెట్టుబడులకు సంబంధించి మా దగ్గర వచ్చిన పెట్టుబడులు మీకు పంపిస్తాం, అదేవిధంగా మీ దగ్గర పెట్టుబడులు వస్తే మీరే పెట్టుకుని మాకు వద్దులేండి అని చెప్పేసి పూర్తిగా ఒక ఏక హృదయం లేకుండా ఈరోజు పూర్తిగా ఒక్క మనిషి స్వార్థం కోసం KCR గారు లాభపడాలనే ఉద్దేశంతో ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అట్టడుకు తొక్కిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి చాలా ఉదాహరణలు ఉన్నాయి.
అంటే ఏపీకి వచ్చిన పరిశ్రమల్ని తెలంగాణకి అప్పచెప్పాడా జగన్మోహన్ రెడ్డి?
కళ్ళకు కనపడలేదండి, ప్రజలందరూ చూడలేదంటారా? ఉదాహరణలు ఎన్నో ఉన్నాయి. అందులో మనం చెప్పుకుంటే అమర్ రాజా కంపెనీ రోజు చిత్తూరులో ఉండాల్సినటువంటి అమర్ రాజా కంపెనీ, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో కొన్ని చోట్ల పెట్టుబడులు పెట్టాలనుకున్న అమర్ రాజా కంపెనీ, దానికి ఏదైతే ప్రభుత్వం నుంచి నిధులు ఇవ్వకుండా, ప్రభుత్వం నుంచి ఏదైతే ట్యాక్సులు సంబంధించి ఎగ్జామ్షన్ ఇవ్వకుండా, స్థలం కేటాయింపులో కూడా చాలా జాప్యం చేసి అనుమతులు ఇవ్వకుండా ఎన్నో రకాలుగా పొల్యూషన్ ప్రాబ్లం అది అని చెప్పేసి తరిమేటిన వాస్తవం కదా.
ఎస్, అవును.
లూలుమాల్ అండి,
ప్లాంట్ కూడా పెట్టనివ్వలేదు అమర్ రాజా వాళ్ళకి.
ప్లాంట్ ఎక్స్టెన్షన్ కూడా పెట్టలేదు. ఉన్నదానికి కూడా సరిగ్గా వాళ్ళు నిధులు సమకూర్చలేదు. ఈరోజు ప్రభుత్వం నుంచి ఏవైతే ఇవ్వాలో, అనుమతులు ఇవ్వాలో ప్రతి ఒక్కటి కూడా పూర్తిగా వ్యక్తిగత కక్ష సాధింపు చర్య అని చెప్పేసి అర్థమైంది.
ఎస్, సదుపాయాలు కూడా ఇవ్వలేకపోయారు.
ఈరోజు అమర్ రాజా బ్యాటరీకి సంబంధించినటువంటి సంస్థ వెళ్తూ వెళ్తూ కూడా చెప్పడం జరిగింది, ఇక్కడ ప్రభుత్వ విధి విధానాల వల్లే ఇక్కడ పెట్టుబడులు పెట్టలేకపోతున్నాం, ఉన్న పరిశ్రమను కూడా తొలగించాలన్న ఆలోచనలో అని చెప్పి చెప్పడం జరిగింది ఆ రోజు.
అవును
ఈరోజు గర్వంగా హైదరాబాద్లో వాళ్ళు పెట్టుబడులు పెట్టలేదంటారు. ఈరోజు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న 5 సంవత్సరాల్లోనే రాష్ట్రానికి ఈ దుస్థితి పెట్టింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించారు. అది మరొక పెద్ద ఉదాహరణ లూలు మాల్.
అవును,
ఈరోజు ఏదైతే ఉందో హైదరాబాద్లో పెట్టుబడి పెట్టారు 150 కోట్లతో. అదే లూలు మాల్ మొట్టమొదటిగా చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఒప్పందం చేసుకొని
2500 కోట్లతో విశాఖపట్నంలో పెట్టాల్సిన ప్రాజెక్ట్ అది.
2500 కోట్లు సుమారుగా అప్పటి ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు స్థలం కూడా కేటాయించడం జరిగిందండి. ఈరోజు కేవలం అక్కడ వీళ్ళు ఏదైతే రియల్ ఎస్టేట్ బినామీ కంపెనీలు పెట్టాలనుకున్నారో దాని స్వార్థంతో ఈరోజు ప్రజా ప్రయోజనాల కోసం ఉన్నటువంటి లూలు మాల్ని తన్ని తరిమేశారు.
అవును,
ఈరోజు వాళ్ళు కూడా పెట్టుబడి పెట్టిన పరిస్థితి లేదు.
ఎస్, అవును, ఎస్.
స్థలం కేటాయించినా కూడా వెనక్కి వెళ్ళారంటే ఏ స్థాయిలో ప్రభుత్వం ఒత్తిళ్లకు గురయ్యారో అర్థం చేసుకోవచ్చు.
ఏపీ విశాఖపట్నంలో ఉన్న హెచ్ఎస్బిసి కార్యాలయాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి తరిమేయటం జరిగింది ఏపీ నుంచి.
హెచ్ఎస్బిసి కానివ్వండి, అదానీ సెంటర్ కానివ్వండి, డేటా సెంటర్ కానివ్వండి, ఇలా ఏ వచ్చాయండి ఈరోజు?
డేటా సెంటర్,
వచ్చిన కంపెనీలు ఎక్కువ, పోయిన కంపెనీలు ఎక్కువ రాష్ట్రానికి.
అనేక ఫార్మా కంపెనీస్ని కూడా తోలేశాడు.
అసలు ఫార్మా కంపెనీస్ అయితే ప్రతి ఒక్కటి కూడా జగన్మోహన్ రెడ్డి బినామీ కంపెనీలు కూడా మన ఆంధ్ర రాష్ట్రంలో పెట్టుబడి పెట్టలేదు ఈరోజు.
ఎస్, అవును.
అరబిందో సంస్థ ఉందా? ఆయన బినామీలే కదా. అరబిందో సంస్థ ఎక్కడ పెట్టుకున్నారండి? హైదరాబాద్లో పెట్టుకున్నారు. ఆంధ్ర రాష్ట్రంలో ఎందుకు పెట్టించలేకపోయారు జగన్మోహన్ రెడ్డి? ఆయన మాట వెనకనా, లేకపోతే వాళ్ళు వ్యక్తిగత స్వార్థం కోసం ఉంటారా?
అది కాదు, ఈ సంస్థలన్నింటినీ తెలంగాణకు తరలించడం, హైదరాబాద్కి పంపించేయడం వల్ల జగన్మోహన్ రెడ్డికి చేకూరే లాభం ఏంటంటారు?
జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు కూడా చూసుకునేదండి వ్యక్తిగత లాభం, ప్రజా ప్రయోజనాలు కాదు, ఆంధ్రప్రదేశ్ మేలు కాదు.
ఓకే
దానికి ఉదాహరణ ఏంటంటే కొత్త కొత్త మద్యం బ్రాండ్లు తీసుకొచ్చి జనాలకు పనిచేయడం కానీ ఈరోజు కొత్త కొత్త కంపెనీలు తీసుకొచ్చారా? ఏదైతే తెలంగాణలో పెట్టుబడులు పెట్టడం తద్వారా ఏదైతే ఉందో KCR గారు అక్కడ వచ్చినటువంటి లాభాల్లో ఆయనకు వాటా ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి ప్రధాన ఆరోపణలు ఈరోజు. అదే చూసిన పరిస్థితి రోజు.
ఓకే,
ఎందుకంటే రావాల్సిన కంపెనీ అటు పంపించడం ద్వారా హైదరాబాద్ ఆల్రెడీ డెవలప్ అవుతూ ఉంది ఈరోజు. ఇక్కడ పెట్టుబడులు పెట్టడం ద్వారా ప్రధానంగా ఆ పెట్టుబడుల్లో కూడా జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన బినామీలే పెట్టుబడులు పెట్టారని చెప్పేసి చాలా ఉదాహరణలు ఉన్నాయి ఈరోజు ప్రతి కంపెనీ కూడా. తద్వారా ఏంటంటే ఆయన బిజినెస్ పెరుగుతూ ఉంది ఈరోజు. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇంకా ఒక ముఖ్యమంత్రిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధికి ప్రత్యేకంగా చొరవ తీసుకోవాల్సింది పోయి ఆయన సొంత నిధులు అభివృద్ధి చెందనకని చెప్పేసి పెట్టుబడులు అక్కడ పెట్టడం జరిగింది.
సొంత ఆస్తులను కూడగట్టుకోవడం కోసం.
కేవలం సొంత ఆస్తుల కోసం కాదంటారు ఈరోజు.
ఎస్,
ఆయన ఆస్తులు ఎన్ని రెట్టింపు అయ్యాయి? ఆ పెరిగిన ఆస్తులు రెట్టింపులో ఉన్నటువంటి ఆస్తుల్లో ప్రతి ఒక్క కంపెనీ కూడా ఈరోజు ఎక్కడ ఉంది? ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తప్పితే ప్రతి రాష్ట్రంలో ఆయన కంపెనీలు ఉన్నాయి. ఈరోజు ఆయన కంపెనీ ఒకటన్నా పెట్టించగలిగాడు? ఈరోజు భారతీయ సిమెంట్స్ ఏదైతే ఉందో అది ఒక్కసారన్నా ఒక్క చోటన్నా కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ యొక్క ఫ్యాక్టరీ సంబంధించి ఏమన్నా ఉన్నాయంటారా? కొత్తగా ఎక్కడా లేవు.
లేవు.
ఆయన కంపెనీలు ఆయన పెట్టుకోలేనప్పుడు కొత్తగా కంపెనీలు ఎలా పడతారు అనుకున్నారండి? అదేవిధంగా
ఇదే విధంగా KCR గారి గురించి ఒక విషయం మాట్లాడాలండి. ఇప్పుడు నిన్న చంద్రబాబు గారు విశాఖపట్నం అదే హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో దిగి అక్కడి నుంచి ఆయన ఇంటికి వెళ్ళటం కోసం చాలా భారీ ర్యాలీ జరగడం జరిగింది. సో రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పోటీ చేస్తుంది అనేది కూడా ఒక వాదన వినిపిస్తుంది తెలంగాణలో కూడా. కానీ నిన్న KCR తన పాత ధోరణిలోనే మాట్లాడుతూ ఆంధ్రావాడికి తెలంగాణలో పని ఏంటి, ఆంధ్రావాడు ఇక్కడికి ఎలాగొచ్చాడు, ఆంధ్ర నుంచి వచ్చినోడికి ఇక్కడ ర్యాలీలు చేయటం ఏంటని చెప్పి KCR అంటం జరిగింది. అసలు ఆంధ్ర తెలంగాణ అనే మాట ఇప్పుడు KCR ఎలా మాట్లాడతాడు? టీఆర్ఎస్ కాదు కదా, ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర సమితి లేదు కదా, బీఆర్ఎస్ కదా. భారతదేశం అంతా పార్టీ పెడతాను, మహారాష్ట్రలో పెడతాను, కర్ణాటకలో పెడతాను, తమిళనాడులో పెడతాను, బెంగాల్లో పెడతాను, ఆంధ్రాలో కూడా పెడతానని చెప్పి ఈ సన్నాసి KCR ఈ ముక్కోడు ఆంధ్రాలో కూడా పార్టీ ఆఫీస్ ఓపెన్ చేయడం జరిగింది కదా. వీడు ఎలా వచ్చి పార్టీ ఆఫీస్ ఆంధ్రాలో ఓపెన్ చేశాడు? ఈరోజు మళ్ళీ చంద్రబాబు నాయుడిని ఈ ముక్కోడు ఎలా విమర్శిస్తున్నాడు? మళ్ళీ ఆంధ్ర వాడు అని చెప్పి మళ్ళీ పగలు ఆంధ్ర తెలంగాణ పగలు గొడవలు మళ్ళీ సృష్టిద్దాం అనుకుంటున్నాడా?
ఒకటి ఇక్కడ KCR గారు ఏదైతే వ్యాఖ్యలు చేశారో ఆ వ్యాఖ్యలు బట్టించి మొదటగా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే చిచ్చు పెట్టడానికి ప్రయత్నిస్తున్నానని చెప్పేసి అర్థమవుతుంది.
మళ్ళీ రెండు తెలుగు రాష్ట్రాల ప్రజల మధ్యన మళ్ళీ చిచ్చు పెట్టి లాభం పొందాలనుకుంటే ఈ సన్నాసి మాట ఇంకా ప్రజలు వినే స్థితిలో ఉన్నారా?
ఆయన ఒకటి గమనించుకోవాలండి. ఈరోజు ఏదైతే ఆ వ్యాఖ్యల ద్వారానే ఆయన ఓటమి పాలవడానికి ప్రధాన కారణం ఆయన వ్యాఖ్యలు, ఆయన కొడుకు కేటీఆర్ చేసిన వ్యాఖ్యలు అని చెప్పేసి అర్థమవుతున్నాయి.
అవును,
అదే చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు ఇక్కడ ధర్నాలు ఏంటి, పోయి రాజమండ్రిలో చేసుకుని చెప్పేసి వ్యాఖ్యలు చేసిన మాట వాస్తవం కాదంటారా?
ఎంతో సరదాగా నవ్వుకున్నాడు కూడా కేటీఆర్.
కేవలం అసలుకి అంత సీనియర్ ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి అరెస్ట్ అయితే ఒక్కసారి వీళ్ళకందరూ కూడా సుపరిచిత, వీళ్ళు అసలు చెప్పాలంటే వీళ్ళ రాజకీయ భవిష్యత్తు, రాజకీయ చరిత్ర మొదలైందే చంద్రబాబు నాయుడు గారి ద్వారా అండి.
వీళ్ళందరూ ఆయనతో.
ఈరోజు అన్న ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి కూడా వీళ్ళ వాళ్ళ కుటుంబానికి వీర విధేయులుగా పనిచేసినటువంటి వ్యక్తులు.
అవును,
ఈరోజు అటువంటి విధేయులుగా పనిచేసిన వ్యక్తులు ఆయన మీద ఆ విధమైన వ్యాఖ్యలు చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు? ఈరోజు
అంటే అన్నం పెట్టిన ఇంటి వ్యక్తుల్నే కరిచే కుక్కలు అన్నమాట ఇవి.
తిన్నింటి వాస లెక్క పెట్టేవాళ్ళు కూడా అని కూడా అంటారండి ఈరోజు.
ఎస్,
అదే దానికి రిటర్న్ గిఫ్టే వచ్చిందంటారు ఈరోజు. రిటర్న్ గిఫ్ట్ అని కూడా ఎన్నో వ్యాఖ్యలు చేయడం జరిగింది ఈరోజు. ప్రతి ఒక్కటి కూడా యద్భావం తద్భవతి అని చెప్పేసి అనే విధంగా ఈరోజు ప్రతి దానికి చేసింది తిరిగి వచ్చేసింది ఈరోజు వీళ్ళకి.
ఇంకా బుద్ధి రాలేదంటారా? మొత్తం పార్టీ అంతా ఖాళీ అయిపోతుంది. అంటే బీఆర్ఎస్, టీఆర్ఎస్లు కాదు అది, బీఆర్ఎస్ జాతీయ పార్టీ అంటాడు. ఆంధ్రావాడికి ఇక్కడ అవసరం ఏంటి, ఇక్కడ రావాల్సిన అవసరం ఏంటి అంటాడు. తెలుగుదేశం జాతీయ పార్టీ ఆంధ్రాలోనూ ఉంది, తెలంగాణలోనూ ఉంది,
జాతీయ పార్టీని ఎవరన్నారండి? జాతీయ పార్టీని ఎవరన్నారు? వాళ్ళకు వాళ్ళుగా సెల్ఫ్గా ప్రకటించేసుకుంటే అయిపోతుందంటారా?
ప్రకటించుకున్నాడు వాడు.
అయిపోతుందా అంటే అసలుకి ఇంతకు ఎలక్షన్ కమిషన్ దగ్గర దానికి గుర్తింపు వచ్చిందంటారా జాతీయ హోదాగా? ఈరోజు వాళ్ళు కేటాయించిన గుర్తు ఏంటి ఈరోజు? అసలుకి తెలుగుదేశం సంబంధించి ఈ యొక్క బీఆర్ఎస్ పార్టీకి ఏమైనా పోలికుందా ఈరోజు? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక్కడన్నా బీఆర్ఎస్ జెండా పట్టుకునే కార్యకర్తగా నాయకుడు ఉన్నాడు? అసలు బీఆర్ఎస్ అంటే తెలుసా అసలు ఆంధ్రప్రదేశ్లో? మహారాష్ట్రలో ఏం తెలుసా? వీళ్ళేదో అక్రమంగా దోచుకున్న డబ్బులు పెంచేసుకుని ఏదో పార్టీ ఆఫీసులు ఓపెన్ చేసినంత మాత్రాన కార్యకర్తల నాయకులు వస్తారంటే ఈరోజు జెండా పట్టుకునే కార్యకర్తలు ఉండాలి కదా. ఈరోజు తెలుగుదేశం పార్టీ తెలంగాణలో ఏ విధంగా ఘన స్వాగతం పలికిందో ప్రజలంతా కూడా చూశారు. ఏదో ఈ రోజు కాదు, ఆయన అరెస్ట్ అయినప్పుడు ధర్నాలు ఏ విధంగా చేశారు, ర్యాలీలు ఏ విధంగా చేశారు, హైదరాబాద్ మొత్తం మారుమోగించేశారు ఒక్కసారిగా తెలుగు IT professionals అందరూ.
అవును,
ఒక్క చంద్రబాబు నాయుడు గారు అనేవారు ఒక రాష్ట్రానికి చెందినటువంటి వ్యక్తి కాదండి, ఈరోజు తెలుగు ప్రజలందరి ఆస్తి. అటువంటి వ్యక్తిని కేవలం తెలుగు రాష్ట్రాలకే పరిమితం చేయడం చాలా తప్పు. KCR గారు ఏదో విధంగా చంద్రబాబు నాయుడు గారు ఎదుగుదల చూసి ఓర్వలేక, ఆయనకున్న గుర్తింపు చూసి ఓర్వలేక ఆయనలాగా ఎదుగుదామని ఏ విధంగా ప్రయత్నం చేస్తున్నాడు, ఎంత ఎత్తుకి ఆయన ఎదగాలనుకుంటే అంత డౌన్కి పడిపోతున్నాడు ఈరోజు. KCR గారు అది గుర్తుంచుకోవాలి. ఎన్ని జన్మలు ఎత్తినా కూడా చంద్రబాబు నాయుడు గారి లాగా అవ్వలేరు.
ఈ ముక్కోడి బీఆర్ఎస్ పార్టీ మొత్తం భూస్థాపితం అయిపోయింది తెలంగాణలో. అయినా వీడికి సిగ్గు రాలేదంటారా?
ఎక్కడ గెలిచిందండి ఈరోజు? ఎంపీలు ఎన్ని గెలిచారండి వాళ్ళు? 0. మొన్న చూస్తే నిన్నటికి నిన్న ఒక్క రోజులో దాదాపు ఎమ్మెల్సీలు 6 నుంచి 7 మంది ఎమ్మెల్సీలు ఒకే రోజున కాంగ్రెస్ పార్టీలో జరగడం జరిగింది.
ఎంపీలకి
ఈరోజు వాళ్ళ నాయకులకే వాళ్ళ అధినాయకుడి మీద నమ్మకం లేదు.
అవును,
ఇంక ఈరోజు వాళ్ళు ఏ విధంగా ఇతర నాయకుల గురించి విమర్శలు చేస్తారు? ఈరోజు తెలుగుదేశం పార్టీకి తెలంగాణలో ఉన్న గుర్తింపు చూసి ఓర్వలేక మహారాష్ట్రలో మా పార్టీకి అంత గుర్తింపు లేదు అంటే ఒక రకంగా చెప్పుకుంటే ఆ విధంగానే జరిగింది. నిన్న ఘనమైన ర్యాలీ జరిగింది, అంత ర్యాలీ మాకు కూడా జరగలేదు అని చెప్పేసి ఒక అక్కసుతో చేసిన వ్యాఖ్యలు తప్పితే అందులో వాస్తవాలు ఏవీ లేవండి.
ఈయన మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్కి ఒక్క సీట్లో కూడా డిపాజిట్లు రాలేదు.
అసలుకి ఈరోజు తెలుగుదేశం పార్టీకి చూసుకుంటే కంపారిజన్ చేస్తే ఇది బీఆర్ఎస్ పార్టీ పూర్తిగా ఖాళీ అయిపోయింది. 2019 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఓడిపోతే తెలుగుదేశం క్యాడర్ ఏమైనా తగ్గిపోయిందా? ఏ విధంగా ఉంది తెలుగుదేశం పార్టీ, ఎలా నిలదొక్కుని గెలిచింది ఈరోజు? ఆయన మాటల్లోనే చెప్పడం జరిగింది, మరలా తెలుగుదేశం పార్టీలాగా మరలా మేము తన్నుకొని వస్తామని చెప్పేసి. కానీ ఈరోజు ఆ పరిస్థితి ఉంది. ఈరోజు పార్టీ మారిపోతున్నారు, ఒక్కళ్ళు కూడా లేరు. ఈరోజు ఏదైతే బీఆర్ఎస్ పార్టీలో ప్రధాన నాయకులుగా ఉన్నారో కేశవరావు గారు వీళ్ళందరూ కూడా, పోచంరెడ్డి స్పీకర్ గారు వీళ్ళందరూ ప్రతి ఒక్కరు కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళడం జరిగింది. వాళ్ళ నాయకుల మీద వాళ్ళకి నమ్మకం లేదు, పార్టీ మొత్తం ఖాళీ అయిపోతుంది,
ఓ పక్కన బీఆర్ఎస్ పార్టీ ఖాళీ అయిపోతుంది, ఆయన ఎన్నికల్లో సీట్లు ఇస్తా అన్నా కూడా తీసుకునే వ్యక్తులు లేరు.
అభ్యర్థులే లేరు ఈరోజు.
మరో పక్కన తెలుగుదేశంలోకి ఈరోజు తెలంగాణ నాయకులు క్యూ కడుతున్నారు, బీఆర్ఎస్ నుంచి కానీ ఇతర పార్టీల నుంచి కానీ క్యూ కడుతున్నారు. రేపు పోటీ చేయడానికి బోలంతమంది అభ్యర్థుల కోసం, అభ్యర్థన కోసం అధిష్టానాన్ని ఒత్తిడి చేస్తున్నారు, తెలంగాణలో మాకు సీట్లు ఇవ్వండి మేము పోటీ చేస్తామని.
ఓకే,
ఏంటి ఈ రెండు పార్టీలు? ముక్కోడికి ఇంకా సిగ్గు రాలేదు, కేటీఆర్కి ఇంకా సిగ్గు రాలేదు.
ఒక్కటి వీళ్ళంతా కూడా నాయకుల మీద కాకుండా ప్రజల మీద దృష్టి పెట్టుంటే ఈరోజు వాళ్ళకి ఆ పరిస్థితి వచ్చేది. కానీ ఈరోజు ప్రజల్ని పక్కదారి పట్టించేసి కేవలం వ్యక్తిగత స్వార్థ ప్రయోజనాల కోసం ఎవరిని కూడా లెక్క లేకుండా ఎవ్వరు ప్రతి ఒక్కరిని కూడా చాలా తక్కువ చూపుతో చులకన భావంతో మాట్లాడారు, అహంకారానికి గురైన వ్యాఖ్యలు చేశారు ఈరోజు. అదే వాళ్ళకి రిటర్న్ గిఫ్ట్లు వచ్చారు. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ చెప్పుకోవడానికి ఏముందండి? ఈరోజు మహారాష్ట్ర ఏంటంటే వెళ్ళి మహారాష్ట్ర ముఖ్యమంత్రిగా పోటీ చేసే స్థాయికి వెళ్ళిపోయారంటే వీళ్ళందరూ కూడా.
ఎస్,
మహారాష్ట్రలో ఈయన ఎవరో కూడా తెలియదు, ఏ నాయకులు తెలియదు, అక్కడంతా ఇక్కడ పడ్డారు, ఇక్కడ కూడా లేదు.
డబ్బు మతం, డబ్బు మతం, డబ్బు విసిరేస్తే ఎక్కడైనా ఓట్లు పడిపోతాయి అనుకున్నాడు ముక్కోడు.
మొత్తం డబ్బు అక్రమంగా సంపాదించిన డబ్బు ఏ విధంగా చేసుకోవాలో దానికి తగిన బుద్ధి చెప్పారు కదండి ప్రజలు.
అలాగే అనుకున్నాడు, ఆంధ్రాలో కూడా డబ్బులు ఇసిరేస్తే ఓట్లు వేసేస్తాడు అనుకున్నాడు.
ఈరోజు డబ్బుకు లొంగే ప్రజలు ఎక్కడున్నారండి?
కనీసం ఒక వార్డు మెంబర్ని కూడా పోటీ పెట్టలేకపోయాడు ఏపీలో.
ఆంధ్రాలోనా? ముందు తెలంగాణలోనే లొంగారా? తెలంగాణలోనే డబ్బుకి ప్రజలు లొంగారా ఈరోజు? అదే ప్రత్యక్ష నిదర్శనం.
ఎస్
డబ్బుకు లొంగే వాళ్ళు కాదు ఈరోజు, నిజాయితీగా నిక్కసుగా రాజకీయాలు చేసే వ్యక్తులు రాజకీయాలకు అవసరం.
ఎస్
అటువంటి విలువలు ఎవరైతే లేకుండా ఉంటారో వాళ్ళు రాజకీయాలకి అనర్హులని చెప్పేసి ప్రజలే బుద్ధి చెబుతున్నారు ప్రతి ఒక్కరికి కూడా. ఇక్కడ ఆంధ్రలో ఏం జరిగిందండి ఈరోజు, తెలంగాణలో ఏం జరిగింది, ఇదే ప్రత్యక్ష నిదర్శనం. ఈరోజు ఒకే వేదిక మీదకి చంద్రబాబు నాయుడు గారు, రేవంత్ రెడ్డి గారు అనేక సమస్యలు ఉన్నాయి. నిజంగా మీరు చూస్తే విభజన సమస్యలు ఇప్పటి వరకు దాని గురించి తొలి అడుగు వేసినటువంటి నాయకులు 2014 నుంచి 19 వరకు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అనేక సమస్యలు, కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డు ఏదైతే ఉందో జల సమస్యలకు సంబంధించి, అదేవిధంగా రాష్ట్రానికి విభజన సమస్యలు, సుమారుగా ఎన్నో కంపెనీలు కావండి, రాష్ట్రంలో కేంద్ర ప్రభుత్వం ప్రధాన కంపెనీలు, ప్రధాన యూనివర్సిటీలు ఎన్నో రావాల్సి ఉంది. వీటి గురించి ఒక్కసారైనా జగన్మోహన్ రెడ్డి గారు అడిగారా? అసలుకి వస్తారు, ఏదో లంచ్ మీటింగ్ చేసుకుంటారు, వీరిద్దరు కలిసి వెళ్ళిపోతారు.
ఎస్ ఇద్దరు వాటాల గురించి మాట్లాడుకుంటారు
అసలు వాటాల గురించి కానీ ఒక్కసారైనా వాళ్ళ సమక్షంలో కృష్ణ
కాదు, వాళ్ళ సొంత వాటాల గురించి మాట్లాడుకుంటారు, వెళ్ళిపోతారు.
అయిపోయింది అంటారు. ఇక్కడ ప్రజా ప్రయోజనాల గురించి పోరాడింది ఏంటి ఈరోజు? ఈరోజు ప్రత్యేక అజెండా ఏంటండి? ఈరోజు వీళ్ళిద్దరు ముఖ్యమంత్రుల కలయికలో ప్రత్యేక అజెండానే విభజన సమస్యల గురించి పెట్టడం జరిగింది. ఈరోజు ఎంత శుభపరిణామం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సుమారు కొన్ని వేల కోట్లు రావాల్సి ఉంది. ఏది తెలంగాణ నుంచి రావాల్సినటువంటి విషయం ఏదైతే కేంద్ర ప్రభుత్వం హామీ ఇచ్చిందో విభజన సమస్యల్లో ముఖ్యమైన హామీలు, వాటన్నిటిని కూడా చర్చించకుండా 2019 నుంచి 24 వరకు నిద్రపోయిన జగన్మోహన్ రెడ్డి ఇది చూసి కనువిప్పు తెచ్చుకోవాలి ఒకరోజు, ఒక్కసారిగా ఈరోజు. అయినా పోలిక లేదనుకోండి, అవన్నీ పక్కన పెడితే.
పోలవరం పూర్తి చేసి ఆ పోలవరం ద్వారా కూడా తెలంగాణకి నీళ్లు ఇవ్వాలనే ఆలోచనలో చంద్రబాబు గారు ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. అలాగే ఒకప్పుడు తెలుగుగంగ ప్రాజెక్ట్ని కట్టి తమిళనాడుకి నీరిచ్చిన ఘనమైన చరిత్ర తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు గారి హయాంలో ఉంది.
అవును,
ఇప్పుడు అలాగే ఇప్పుడు ఇరు రాష్ట్రాలు సుహృద్భావ వాతావరణంలో మంచి మాటలు మాట్లాడుకొని ఈ ఇరు రాష్ట్రాలు కూడా ఎవరికి రావాల్సిన వాటాలు, హక్కులు వాళ్ళు సాధించుకొని తెలంగాణకి తెలుగుదేశం సేవలు అందించే విధంగా, ఆంధ్రాకి రావాల్సిన నిధుల్ని అందించే విధంగా రేవంత్ రెడ్డి గారు ఇద్దరు స్నేహపూర్వక వాతావరణం.
ఒక స్నేహపూర్వకమైన వాతావరణం అండి. చిన్న ఈ ఉదాహరణ చూస్తుంటే ఇంకోటి, ఏదైతే ఎన్నికలు తెలంగాణ ఎన్నికలు జరిగాయో డిసెంబర్ 4వ తారీఖు, నవంబర్ 29వ తారీఖు, ఆ రోజున నాగార్జున సాగర్ డ్యామ్ మీద పెద్ద డ్రామాని సృష్టించడం జరిగింది.
అవును, KCR, జగన్మోహన్ రెడ్డి.
జగన్మోహన్ రెడ్డి గారు ఈయన గెలిపించాలని అనేక విశ్వ ప్రయత్నాలు చేశారండి.
అవును,
ఈరోజు ప్రతి ఒక్కటి కూడా ప్రజలు గమనించారు. ఏమైంది అసలు నాగార్జున సాగర్ సంబంధించి ఆ యొక్క డ్యామ్కి సంబంధించి ఇంతవరకు ఒక్కసారైనా మాట్లాడారా? ఆ యొక్క క్యూసెక్లు కానీ టీఎంసీలు కానీ ఏ విధంగా పంపకాలు జరగాలి, ప్రతిసారి గొడవ. వీళ్ళిద్దరు ఇంత బాగుంటారు కదా, గడిచిన అంత స్నేహపూర్వకమైన వాతావరణం ఉంది కదా వాళ్ళిద్దరు ముఖ్యమంత్రుల మధ్య. బట్ రాష్ట్రానికి వచ్చేసరికి రాష్ట్ర సమస్యల మీద ఏమైపోయిందండి ఈరోజు? అయినా కూడా తీవ్రంగా ఎన్నోసార్లు కేంద్ర ప్రభుత్వం చొరవ తీసుకుంది. ఈరోజు ఒక్కసారన్నా ఇరువురు రాష్ట్ర ఏదైతే జలవనరుల శాఖ అధికారులు ఒక్కసారి సమీక్ష నిర్వహించుకున్నారో వాళ్ళ సమక్షంలో ఈరోజు వీళ్ళిద్దరేమో ఫ్రెండ్షిప్తో ఉంటారు. ఈ యొక్క ఏదైతే సమస్యలు ఉన్నాయో వాటిలో మాత్రం కొట్టుకొని చాలు ప్రజలంతా కూడా. ఎంతవరకు సమంజసం వాళ్ళు చూడలేదంటారు. ఈరోజు మీరు మీరు బాగానే ఉంటారు, రాష్ట్రంకి వచ్చేసరికి గొడవలా?
ఎస్.
ఏం కరెక్ట్ అండి? ఈరోజు నాగార్జున సాగర్ డ్యామ్ మీద ఆ రోజు గొడవ పెట్టడానికి కారణం ఏంటి? పోలీసులు అంత మెత్తంలో బాగా ఏదైతే బలగాలు మొత్తం కూడా మోహరించారో ఏం అవసరం? అదేవిధంగా ఎలక్షన్ రోజు, అది కూడా పోలింగ్ రోజు పట్టపగలు ఎర్లీ మార్నింగ్ అసలుకి దాంట్లో ఉన్న ప్రధాన ఉద్దేశం ఏంటి? అవన్నీ గమనించారు కాబట్టి ప్రజలు తగిన విధంగా బుద్ధి చెప్పారు ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి.
సో చూద్దామండి, ఈరోజు ఇద్దరు నాయకులు చంద్రబాబు నాయుడు గారు, KCR గారు, సారీ చంద్రబాబు నాయుడు గారు, రేవంత్ రెడ్డి గారు కలిసి కనుక సమావేశం జరిగితే గనక ఈ ఫామ్ హౌస్లో ఈ ముక్కోడు ఉరేసుకుని ఆత్మహత్య చేసుకునే పరిస్థితి అయితే కనిపిస్తుంది.
రేవంత్ రెడ్డి
ఇప్పుడు వాడు ఓర్వలేకపోతున్నాడు, ఉడికిపోతున్నాడు. నిన్నటి నుంచి ఆయన మాటలు, ఆయన మాట తీరు, అది పరిపక్వత లేని మనిషి లాంటి మాటలు ఇప్పటికీ మాట్లాడుతున్నాడు. 10 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసి కూడా, ఇన్ని సంవత్సరాల రాజకీయ జీవితం గడిపి కూడా KCR తెలుగుదేశం ప్రభుత్వంలోనే దాదాపు 15 సంవత్సరాలు ఆయన మంత్రిగా చేయడం కానీ ఎమ్మెల్యేగా ఉండటం కానీ జరిగింది.
స్పీకర్గా కూడా చేయడం జరిగింది.
సో అటువంటి నీచుడు ఈరోజు ఇటువంటి కుళ్ళు రాజకీయాలు, కుళ్ళు మాటలు మాట్లాడటం అనేది చాలా దారుణంగా ఉంది. వీళ్ళిద్దరు నేతలు కలయిక కనుక జరిగితే వాడు ఫామ్ హౌస్లో తాగేసి ఊరేసుకుని ఆత్మహత్య చేసుకునేలా ఉన్నాడు. రేపు తెల్లారికి మనం KCR చచ్చిపోయాడని చెప్పే వార్త విన్నా కూడా మనం ఆశ్చర్యపోవటానికి ఏం లేదు. చూద్దామండి రేపు ఏం జరగబోతుందో. KCR బతికుంటాడా, చచ్చిపోతాడా?
ధన్యవాదాలు.
ఓకే అండి.